లోకపాలో అంతర్హితాత్మా ప్రసాదో హయగర్దభిః పవిత్రం చ మహాంచైవ నియమో నియమాశ్రితః. ఆరవ శ్లోకం యొక్క అర్థం: లోకపాలః లోకాలను పరిపాలించేటువంటి వాడు, అంతర్హితాత్మ అంతర్భూతమైన అంతర్ముఖుడైన పరమాత్ముడు, ప్రసాదః కరుణామయుడు అనుగ్రహ స్వరూపుడు, హయగర్దభిః గుర్రం, హయం అంటే గుర్రం, గర్దభ అంటే గాడిద, గుర్రం గాడిద రూపాల చేత పూజించేటువంటి వాడు, పవిత్రం చ పవిత్రతకు ప్రతిరూపమైనటువంటి వాడు, మహాంచ అతి గొప్ప భాగాన్ని కలిగినటువంటి వాడు విశ్వంలోన, నియమః నియమశీలుడు నియంత్రణ స్వరూపుడు, నియమాశ్రితః నియమాలను ఆశ్రయించినటువంటి వాడు. శివుడు లోకాలను పాలించేటువంటి పరమాత్మ అంతర్ముఖంగా ఉంటూ అనుగ్రహ స్వరూపంగా ప్రకాశిస్తాడు. హయగర్దభ రూపాల చేత పూజించబడేటువంటి ఆయన పవిత్రుడు, మహత్తర తత్వాన్ని కలిగినటువంటి వాడు, నియమశీలతకు మార్గదర్శకుడు ఆ పరమేశ్వరుడు. శివుని అనుగ్రహం ప్రతిరోజు పొందాలంటే ఈ భక్తి మార్గంలో మా ఛానల్కి తోడుగా ఉండండి. సర్వకర్మ స్వయంభూత ఆదిరాదికరో నిధిః సహస్రాక్షో విశాలాక్షః సోమో నక్షత్ర సాధక. సర్వకర్మ అంటే సమస్త కార్యాలకు మూలమైనటువంటి వాడు, స్వయంభూత తనంతట తానే ఉద్భవించినటువంటి వాడు, ఆదిరాదికరః ప్రారంభాలకు మొదలగుటకు మూల కారణమైనటువంటి వాడు, నిధిః సర్వధన సంపదల నిలయము, సహస్రాక్ష వెయ్యి కళ్ళవాడు, విశాలాక్ష విశాలమైన దృష్టి కలవాడు, సోమః చంద్రుని రూపంలో ఉండేటువంటి వాడు, నక్షత్ర సాధక నక్షత్రాల ప్రేరకుడు, వారి కర్మలను నడిపించేటువంటి వాడు ఆ పరమేశ్వరుడు. శివుడు అన్ని కార్యాలకు మూల కారణమైనటువంటి వాడు, తనంతట తానే ఉద్భవించిన పరబ్రహ్మ స్వరూపి. అతనికి సహస్ర కళ్ళు వంటి సర్వదర్శిత్వం ఉంది. చంద్రుడి రూపంలో నక్షత్రాలను నడిపించేటువంటి ఆ దయామూర్తి. చంద్రః సూర్యః శనిః కేతుర్గ్రహో గ్రహపతిర్వరః అత్రిరత్ర్య నమస్కర్త మృగబాణర్పణోవనగః. పదాల యొక్క అర్థం తెలుసుకుందాం. చంద్రః చంద్రుడు, శివుడు చంద్రుని స్వరూపం కలవాడు. సూర్యః సూర్యుడు, శివునే సూర్యుడిగా భావించడం. శనిః శనిగ్రహం, శివుడు శనిగ్రహంలా శక్తి కలవాడు. కేతుః కేతుగ్రహ స్వరూపుడు. గ్రహ గ్రహ స్వభావం కలవాడు, గ్రహాల ప్రభావాన్ని కలిగి ఉన్నటువంటి వాడు. గ్రహపతి గ్రహాధిపతి, నవగ్రహాలను ఆదేశించేటువంటి వాడు. వరహ వరమిచ్చేవాడు, ఆశీర్వదించేవాడు. అత్రిహి అత్రి మహర్షిగా రూపాంతరం పొందినటువంటి వాడు. అత్ర్యా నమస్కర్త అత్రి ఋషికి నమస్కరించినవాడు. మృగబాణార్పణ మృగాన్ని బాణంతో వేటాడినటువంటి వాడు. ఎందుకోసమంటే పార్వతీదేవిని ఆకర్షించడానికి. అనగహ పాపరహితుడు, అతను నిర్దోషుడు. శివుడు చంద్రుని, సూర్యుని, శని, కేతు వంటి గ్రహాల స్వరూపుడు. ఆయన ఋషుల పట్ల నమ్రత కలవాడు. మృగాన్ని బాణంతో వేటాడినటువంటి నిర్దోషి. ఎందుకు వేటాడాడంటే పార్వతీదేవిని ఆకర్షించడానికి. ఇటు
మహాతప ఘోరతప అధీనో దీనసాధకః సంవత్సరకరో మంత్రః ప్రమాణం పరమం తపః. శ్లోకం యొక్క అర్థం: మహాతప గొప్ప తపస్సు ఆచరించేటువంటి వాడు, ఘోర తప తీవ్రమైన తపస్సు చేసేటువంటి వాడు, అధీనః ఎవరికీ లోబడని స్వతంత్రుడు, దీన సాధకః దీనులకు బీదవారికి రక్షణ కలిగించేటువంటి వాడు, సంవత్సరకరః సంవత్సరాల చలనం కలిగించేవాడు, కాలచక్రాన్ని నడిపించేటువంటి వ్యక్తి, మంత్రః స్వయంగా మంత్రమూర్తి, ప్రమాణం సత్యానికి ప్రమాణంగా నిలిచేటువంటి వాడు, పరమం తపః అత్యున్నత తపస్సే ఆయన. ఈ నామాల్లో శివుడు తపస్సులో శ్రేష్ఠుడు, కాలాన్ని నడిపించేటువంటి వాడు, బీదవారికి ఆశ్రయమిచ్చే దయామయుడు, మంత్రమూర్తి మరియు సత్యస్వరూపుడిగా వర్ణించబడుతున్నాడు ఈ శ్లోకంలో.
యోగి యోజ్యో మహాబీజో మహారేతా మహాబలః సువర్ణరేతః సర్వజ్ఞః సుబీజో బీజవాహనః. ఈ స్తోత్రం యొక్క అర్థం: యోగి శివుడు యోగ సాధనలో లీనమై ఉండేవాడు, మహాయోగి అతను. యోజ్యః ధ్యానం చేసేందుకు అనుకూలమైన పరబ్రహ్మం అతను. మహాబీజ సృష్టికి మూలమైన ప్రాథమిక శక్తి అతను. మహారేతః మహత్తరమైన జీవరాశుల యొక్క బీజరూపుడతను. మహాబలః అపారమైన బలశాలి అతను. సువర్ణరేతః బంగారం లాంటి పవిత్ర శుక్రరూపుడు, అంటే శుద్ధత్వానికి సూచన వంటివాడు. సర్వజ్ఞ అన్నీ తెలిసినవాడు, సర్వ విజ్ఞాని. సుబీజ శుభమైన సృష్టికి మూలం. బీజవాహన సృష్టి బీజాన్ని మోయగల శక్తి కలవాడు.
శివుడు మహాయోగి, సృష్టి యొక్క మూల బీజంగా పరమశక్తిని కలిగి ఉన్నటువంటి వాడు. అతడు సర్వజ్ఞుడు, సృష్టిని మోయగల పవిత్రయుక్తమైన శుద్ధతత్వ స్వరూపి ఆ మహాశివుడు. ప్రతిరోజు శివ సహస్రనామంలోని ప్రతి స్తోత్రం యొక్క అర్థం తెలుసుకోవాలంటే నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో.